కేంద్ర మంత్రి, వరుసగా 3 సార్లు కేంద్ర మంత్రి, బీజేపీకి మాజీ అధ్యక్షుడు. నిజంగా చెప్పాలంటే ఇప్పుడున్న మంత్రివర్గంలో కానీ బీజేపీలో కానీ చాలా శక్తివంతుడు రాజ్నాథ్ సింగ్, నితిన్ గడ్కరీ అని మనం చెప్పొచ్చు. నితిన్ గడ్కరీ నన్ను ప్రధానమంత్రి చేస్తామని కొన్ని రాజకీయ పార్టీలు నాకు ఆఫర్ ఇచ్చాయి, నేనే ఒప్పుకోలేదు అని చెప్తున్నారు. వాళ్ళు ఇచ్చారా, ఎవరు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు పక్కన పెడతాం. ఈయన అది ఎందుకు చెప్తున్నారు అంటే ఒక విధంగా మోడీ ఏకఛత్రాధిపత్యం, ప్రధానమంత్రి మోదీ ఏకఛత్రాధిపత్యం ఇంకా లేదు, మాకు కూడా ఆఫర్లు ఉన్నాయి చూసుకోండి అని నితిన్ గడ్కరీ ఒక సవాల్ లాంటిది విసురుతున్నారు. ఎవరి నుంచి వచ్చిందో నేను చెప్పను అని ఆయన అన్నారు. మహారాష్ట్ర నాయకుడు కాబట్టి అది శరద్ పవార్ నుంచి వచ్చి ఉండొచ్చు, కాంగ్రెస్ వాళ్ళ నుంచి వచ్చి ఉండొచ్చు. భారతదేశంలో ఫైనాన్స్ క్యాపిటల్ కేంద్రం ముంబై కాబట్టి రాజకీయాలు అనేక ఇవన్నీ అక్కడ జరుగుతాయి కాబట్టి నితిన్ గడ్కరీ కూడా గతంలో కాదు ఇప్పుడు కూడా దేశంలో మోదీ హయాంలో ఎక్కువగా విస్తరిస్తున్న నేషనల్ హైవేలు, అక్కడ మళ్ళీ టోల్ గేట్లు పెట్టడం అన్నీ అక్కడే జరుగుతాయి. ఈ రంగానికి కేవలం మంత్రి మాత్రమే కాదు, అధికారికంగా వ్యక్తిగతంగా చూస్తే ఆయనకు చాలా పెద్ద రియల్ ఎస్టేట్, ఈ రోడ్లు ఇవన్నీ వేసే ఒక హైవే అథారిటీస్ ఇవన్నీ ఉన్నాయి ఆయనకు. అలాంటి యంత్రాంగం ఆయనకు ఉంది, ఏ పార్టీ వాళ్ళైనా సరే. కాబట్టి అలాంటి వ్యక్తి, బలమైన వ్యక్తి. ఇంకోటి ఆయన నాగ్పూర్ నుంచి ఎన్నికవుతాడు. నాగ్పూర్ అంటే you should remember RSS కేంద్ర కార్యస్థానం. నాగ్పూర్ ఆశీస్సులు పూర్తిగా ఉంటాయి ఆర్ఎస్ఎస్ ఆశీస్సులు నితిన్ గడ్కరీకి, అందుకే ఆయన మంత్రి అయ్యారు. గతంలో బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఏవో కొన్ని ఆరోపణలు రావడంతో అప్పుడు కాస్త గట్టెక్కడానికి ఆయనతో రాజీనామా చేయించారు. కానీ ఆయన ప్రాధాన్యత ఆయన కాపాడుకుంటూనే ఉన్నారు. అనేక సార్లు అసంతృప్తి వెలిపించారు, పనులు సరిగ్గా జరగట్లేదని, గతంలో ఉన్నంత నిజాయితీ ఇప్పుడు లేదని. ఇవి ఆఖరికి మధ్య మోదీ ఆవిష్కరించిన శివాజీ విగ్రహం కూలిపోయింది కదా, మోదీ క్షమాపణలు చెప్పారు. మోదీ క్షమాపణలు చెప్పిన తర్వాత నితిన్ గడ్కరీ అసలు కట్టిన పద్ధతే తప్పు, వాళ్ళకి అలా ఇచ్చి ఉండాల్సింది కాదు, వాటిలో ఈ ఇనుప చువ్వలు, ఇవి కాంక్రీట్ వీటిని వాడిన తీరు సరిగ్గా లేదు, ఇలాంటివన్నీ కూలిపోతాయి అని చాలా తీవ్రంగా, అంటే ఆ కూటమి, అక్కడ ఉన్నటువంటి కూటమి పెట్టి మహాయుతి వాళ్ళు పెట్టి ప్రధానమంత్రి ఆవిష్కరించి అది కూలిపోతే ఆయనే క్షమాపణ చెప్పి జరిగిన తర్వాత కూడా నితిన్ గడ్కరీ దాన్ని తప్పుపడుతూ మాట్లాడుతున్నారంటే మనం ఏమర్థం చేసుకోవాలి? చాలా స్పష్టంగా ఆయన భిన్నాభిప్రాయం వెలిబుచ్చుతున్నారు. అలాగే మీడియా మీద కూడా వ్యాఖ్యానించారు. మీడియాలో ఇప్పుడు ఒకప్పుడు వామపక్షవాదులు లేకపోతే ఈ మితవాదులు, రైటిస్టులు ఉండేవాళ్ళు, లెఫ్టిస్టులు, రైటిస్టులు, ఇట్లా రకరకాలు. ఇప్పుడు అదేం లేదు, ఒక కెరీరిజము, అలాగే పైనుంచి వచ్చే ఒత్తిడి వీళ్ళే నడిపిస్తున్నారు. కెరీరిజం తప్ప ఇక్కడ ఏమీ సిద్ధాంతాలు లేవని ఒక విధంగా తమ వాళ్ళ మీద కూడా ఆయన వ్యాఖ్యానాలు చేశారు. మారిపోయింది ఇప్పుడు వాతావరణం అంతా. ఎన్నిసార్లు వచ్చారు, మనం ఒకసారి తిరగేస్తే తెలుస్తుంది అనమాట. అటువంటి వ్యక్తి ఇప్పుడు నన్ను ప్రధానమంత్రిని చేస్తానని ఆఫర్ వచ్చింది, నేనే వద్దన్నాను, నాకు నా పార్టీ నా సంస్థ అన్నీ ఇచ్చాయి, నాకేం కొరత లేదు, ఇప్పుడు మీరు నాకు ఎందుకు ఆఫర్ ఇవ్వాలి, నేను మీ ఆఫర్ని ఎందుకు ఒప్పుకోవాలని నేను ప్రశ్న వేశానంటే చాలా జరిగిందనే కదా సంభాషణ. ఏ అవకాశం ఇవ్వకపోతే మీకు ఆఫర్ ఎలా ఇస్తారు? ఆఫర్ గురించి గుప్తంగా రహస్యంగా పెట్టుకోకుండా మీరు ఎందుకు బయటికి చెప్తున్నారు? దీంట్లో చాలా రాజకీయం ఉంది కదా. అంటే మోదీకి ఇది ఒక చిన్న ఝలక్ అనమాట. సో నాకు కూడా ఉంది అని, ఆఫర్ ఉంది అని. అంతకుముందు శివరాజ్ సింగ్ చౌహాన్ గురించి కూడా ఇలాంటి కథనాలు వచ్చాయి. ఆర్ఎస్ఎస్ కూడా ప్రత్యామ్నాయం కోసం చూస్తుంది. ఆర్ఎస్ఎస్ బీజేపీ ముఖ్యంగా నాయకత్వం వహించే సైద్ధాంతిక గురువులు అంటే ఆర్ఎస్ఎస్. ఎవరు ప్రత్యామ్నాయం? 3 సార్లు అయిపోయింది, మూడోసారి మెజార్టీ రాలేదు, మళ్ళీ ఆయన్ని నాలుగోసారి పెట్టడంలో అర్థం ఉండదు. కాబట్టి మోదీ తర్వాత ఎవరు, who after Modi అనేది ఇప్పుడు ఒక డిస్కషన్ నడుస్తుంది. గతంలో ఈ విధమైన పోలింగ్ జరిగినప్పుడు మూడో స్థానంలో అంటే యోగి, I think Rajnath Singh, తర్వాత నితిన్ గడ్కరీ వచ్చినట్టున్నారు. కానీ ఆయన కూడా బ్యాకింగ్ చాలా ఎక్కువ, ఫైనాన్షియల్ సపోర్ట్, కార్పొరేట్ సపోర్ట్ చాలా ఎక్కువ. మరి ఆయన పరోక్షంగా మోదీకి వార్నింగ్ పంపిస్తున్నారా? ఆఫర్ల గురించి చెప్తున్నారా? ఆయనకు ఆఫర్లు ఇచ్చిన వాళ్ళు ఎవరు? పార్టీ పేరు చెప్పనంటారు. ఎవరు చెప్తారు? ఎవరు ఇస్తారు? నిజంగా వాళ్ళు ఎన్డీఏలో ఉన్నారా? అందరూ అనుకుంటారు ఇండియా నుంచి వచ్చి ఉండాలి, కాంగ్రెస్ నుంచి వచ్చి ఉండాలి. ఒక అంశం గుర్తుపెట్టుకోవాలి, వీళ్ళ వాళ్ళకి 234 ఉన్నాయి ఇండియాకు. ఇంకా ఇతరులు కూడా బలపరిస్తే, తటస్థంగా ఉన్న వాళ్ళు కూడా బలపరిస్తే, 30 స్థానాల్లో 20 స్థానాల్లో గడ్కరీ కూడా తీసిపోతే ఆయనకు అయిపోతుంది. నిజంగా చేస్తారా అని ప్రశ్నే. నేనంత తేలిగ్గా అనుకోను. కానీ దీంట్లో ఉన్న రాజకీయ సంకేతాలు చాలా తీవ్రమైనవి. దేశ రాజకీయ పరిస్థితికి అవి అద్దం పడుతూ ఉన్నాయి. ఇప్పుడు మోదీ మధ్యంతర ఎన్నికలు, వన్ నేషన్ వన్ పోల్ ఇలాంటివి మాట్లాడుతున్నారంటే దాని వెనక ఇది కూడా, ఈ ఒత్తిడి కూడా పనిచేస్తుందని మనం గుర్తించాల్సి ఉంటుంది.